నెక్స్ట్ ఎలక్షన్లో వైసీపీకి జనసేనకి పోటీ పడవచ్చు అని ఏమైనా గెస్ చేస్తున్నారా?
No chance.
పడదా?
ఒక ఏంటంటే వైసీపీ అనేది ఒక బ్రాండ్ అలా అయిపోయిందండి. ఆయన తీసుకొచ్చేసారు ఒక్కసారిగా అది. ఇప్పుడు మీరే చెప్పారు వైసీపీ ముందు ఫోటోలు ఎవరైనా పెట్టుకుని తర్వాత ఎవరైనా మార్చారా చెగువేరా అని చెప్పేసి ఇప్పుడు సనాతని అని. He never bought religion, ఇలాంటి థింగ్స్ ఎక్కడా రాలేదు,
సో వైసీపీకి జనసేన పోటీ కాదు.
ఎప్పటికీ కాదు.
టీడీపీ
టీడీపీ వైసీపీ మీకు ఈ రెండే పార్టీలు, టీడీపీ వైసీపీ, బీజేపీ, ఈ జనసేన ఇవన్నీ ఊరికే
పవన్ కళ్యాణ్ జగన్ పోటీ కాదంటారు కన్ఫామ్గా.
అస్సలు కాదు. నెవర్ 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 నెవర్.
మళ్ళీ అడుగుతున్నా, కన్ఫామ్గా కాదు.
ఇది మీరు రాసుకోండి. 2029 ఎలక్షన్స్ జరగనియండి, ఏమైనా జరగండి, ఎప్పుడైనా టీడీపీ వైఎస్ఆర్సీపీ టూ పార్టీసే చూస్తారు. ఇప్పుడు కూడా జనసేన అటు ఉందని ఓట్లు
చాలామంది ఫ్యాన్స్ మళ్ళీ మిమ్మల్ని టార్గెట్ చేస్తారు ఇది మళ్ళీ Pawan Kalyan fans.
Fans target చేయడం అంటే ఫ్యాన్స్కి కొంచెం బ్రెయిన్ ఉండాలండి. నేను ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాను, అబద్ధం మాట్లాడుతున్నాను, వాళ్ళకైనా తెలియాలి కదా. ఇప్పుడు మీరే ఆలోచించండి, టీడీపీలో ముస్లిం లీడర్స్ ఉన్నారు, జనసేనలో ఉన్నారు. వక్ఫ్ బిల్ జరిగిన టైంలో ఒక్కడొచ్చి బయటికి మాట్లాడారా? ఒక్కళ్ళు రాలేదు. ఏదో మన పవన్ కళ్యాణ్ గారిని ముస్లిమ్స్ ఏదో అనేశారు మొన్న టెర్రరిస్టులు ఈ పాకిస్తాన్ ఇష్యూలో.
ఓకే,
అప్పుడు ఒక్కొక్కరు టోపీ పెట్టుకొచ్చేసి మా పవన్ కళ్యాణ్ గారు అలా చెప్పలేదు అని చెప్పి, అదే మా పవన్ కళ్యాణ్ గారు అలా చెప్పలేదు అని ముందుకు వచ్చావు నువ్వు.
మీ కడపలోనే జరిగింది అది.
నీకు దానికి ముందు వక్ఫ్ బిల్ ఇది కనిపించలేదా? వక్ఫ్ బిల్ ఇప్పుడు మీరే ఆలోచించండి, టీటీడీలో మీరు ముస్లిమ్స్ ఉంటాము అంటారు, టీటీడీ వాళ్ళు అలో చేస్తారా? లేదు కదా. వక్ఫ్లో ఎందుకు అలో చేయాలి? ముస్లిమ్స్ దాంట్లో మీ హిందూస్కి ఏం పని? మా వాళ్ళలో కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి, కొంతమంది కొన్ని చేస్తారు తప్పులు, ఆ మిస్టేక్స్కి ఇప్పుడు పడుతున్నారు అంతే.
మీరు డైరెక్ట్గా మళ్ళీ అడుగుతున్నా, అంటే పవన్ కళ్యాణ్ పోటీ కాదనేసారు.
కానే కాదండి,
ఎందుకంటే అటు మోడీని సమన్వయం చేసుకోవడంలో పవన్ కళ్యాణ్ ముందున్నాడని అందరూ అనే మాట,
అంతే. మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గెలిచారు.
దాన్ని అగ్రీ చేస్తారా?
వితౌట్ మోడీ గారి సపోర్ట్ గెలవ.
మరి ఒక ప్రధానమంత్రిని అప్పుడు, I mean అప్పుడు ఇప్పుడు ప్రధానమంత్రి కాబట్టి, సో ప్రధానమంత్రిని సమన్వయం చేసుకున్నారంటే ఆయన విజన్ వేరే ఉంటుంది కదా.
మోడీ గారు ఏమన్నా అమాయకురా? మోడీ గారు ఇన్ని వాడుకోవచ్చు కదా. మీకు ఆంధ్ర మీద గ్రిప్ కావాలి, మీకు బీజేపీకి ఒక్క ఎంట్రీ కూడా లేదు, బీజేపీ ఎంట్రీ అవ్వాలి. చంద్రబాబు నాయుడుకి ఆయనకి ఫస్ట్ నుంచి కొంచెం పడలేదు, మధ్యలో ఎవరో ఒకరికి
సో అందుకని పవన్ కళ్యాణ్ వాడుకున్నారా?
మేబీ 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 నన్ను మీరు మళ్ళీ బూతులు తిట్టించడానికి ఏదేదో చెయ్యొద్దండి.
ఏదైతే కాదు, మీరు అన్నదానికే నేను ఇంకా నేను క్లారిటీ ఇస్తున్నాను.
ఇవన్నీ ఎలా ఉంటాయంటే, ఇవన్నీ మీరు నేను అందరం టీ తాగుతూ క్యాజువల్గా టీ కొట్టులో కూర్చుని కూడా జనాలు డిస్కస్ చేసుకుంటారు.
ఓకే,
బట్ నేను ఇలా ఓపెన్గా చెప్పగానేమో ఈ పిల్ల ఇలా ఎందుకు చెప్పింది అంటారు.
నేను అందుకే ఫస్ట్ అన్నా మిమ్మల్ని మళ్ళీ తిడతారేమో, సో ఇద్దరు
వాళ్ళు తిట్టుకుంటున్నారు, వాళ్ళ ఆశీర్వాదాలు అనుకుంటాను నేను అంతే. వాళ్ళు నన్ను అంత ఆలోచించుకుంటున్నారు.
అంతేనా?
ఇప్పుడు నేనున్నాను ఒక పర్సన్ గురించి ఆలోచించండి, ఎందుకు నేను ఆలోచించి ఆ పర్సన్ని ఎక్కువ హైప్ చేయడం అనుకుంటాను.
నాకు ఎప్పుడు హ్యాపీ వేసిద్ది అంటే నెగిటివ్గా కూడా కూర్చుని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు నా గురించి. ఓహో నా గురించి తలుచుకోకపోతే వీళ్ళకి రోజు కూడా గడవదా అన్నట్టు అనిపించింది.
సో ఓకే, పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేద్దాం, జగను, లోకేష్ వీళ్ళిద్దరు
ఆబ్వియస్గా టీడీపీ పార్టీ, లోకేష్ గారి వెనకాల టీడీపీ పార్టీ అంతా ఉంది కదా.
పార్టీని పక్కన పెట్టేద్దాం, పర్సన్స్ పేరు చెప్తున్నా.
పర్సన్స్ అయితే కష్టం, పార్టీ ఉంటేనే లోకేష్ గారికి బలం.
ఓకే,
ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ అన్నది జగన్ గారు క్రియేట్ చేసుకున్నారు, లోకేష్ గారిని టీడీపీ క్రియేట్ చేసింది. There is a lot of difference. Party YSR Jagan గారి వల్ల వచ్చింది, లోకేష్ గారు టీడీపీ వల్ల వచ్చారు.
ఓకే, సో చాలా క్లారిటీగా ఇచ్చారు. సో చాలా డౌట్స్ చాలా క్లారిటీ ఇచ్చారు. సో thank you మా స్టూడియోకి వచ్చినందుకు. చాలా నిజాలు చెప్పారు, చాలా మంచిగా చెప్పారు.
Thank you.
Religion is not a matter మీ వర్షన్లో, so అది స్ట్రైట్గా చెప్పారు.
Yes,
So thank you. So నమస్తే.
thank you.